అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్లో స్పెషల్ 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 వీడియో అని చెప్పుకోవచ్చు అండి. మన శ్రీ దేవాంగ సిల్క్స్ అంటేనే ఫుల్ వాయిల్ శారీస్ అనేది గుర్తొస్తుంది. బట్ ఈ రోజు కూడా ఫుల్ వాయిల్ శారీసే. బట్ ఏంటంటే మీకు ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఎవరు కూడా ఇవ్వని ప్రైసెస్లో అయితే మనం ఈ ఫుల్ వాయిల్ శారీస్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ చూడండి, సూపర్ సూపర్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇంకొక మంచి ఆఫర్ ఏంటంటేనండి, ఈ శారీస్ మనకి మంచి ఆఫర్ ప్రైసెస్లో కంపెనీ మనకి ఇస్తుంది. అండ్ అదే ప్రైస్లో సార్ కూడా మనకి ఇచ్చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఫుల్ వాయిల్ శారీస్ అనేది ఇది లాస్ట్ వీడియో అండి ఇప్పటికీ. అంటే మళ్ళీ ఫిబ్రవరి దాకా ఫుల్ వాయిల్ శారీస్ అనేవి రావు. అండ్ ఈ వీడియోలో వచ్చిన ప్రైస్ అయితే ఫ్యూచర్లో రాదు, ఇంకా ఇంతకు ముందు రాలేదు, ఫ్యూచర్లో కూడా రావండి. ఇంకా ప్రైస్ 1500 అమ్మాం మనం ఇంతకుముందు, 1500కి ఎక్కువే అవుతుంది కానీ తక్కువ మాత్రం కాదు. ఇప్పుడు మీకు మంచిగా ఆఫర్ అని చెప్పాను కదా, ఆఫర్ ఏంటంటే ఇవి మీరు 5 శారీస్ అబౌవ్ తీసుకుంటే మీకు 1050కి మాత్రమే వచ్చేస్తుందండి. మీరు 5 ఆర్ 5 6 7 8 10 తీసుకోండి, 20 తీసుకోండి, మనకి 1050కి వస్తుంది ఈచ్ శారీ. అదే మీరు 5 కన్నా తక్కువ తీసుకున్నారనుకోండి, అంటే 1 2 3 4 తీసుకున్నా కూడా మీకు 1150 పడుతుందండి శారీ. అండ్ మీరు ఇంకా దీన్ని బట్టి మీరు ఎన్ని తీసుకున్నా కూడా తీసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ చూడండి, చూడండి లైట్ అన్ని ఐస్ క్రీమ్ కలర్స్ అని చెప్తుంటారు కదా సార్. చూడండి మంచి చిన్న లైట్ కలర్కి మనకి డార్క్ డిజైన్ బార్డర్ వచ్చేసరికి ఎంత అందంగా ఉందో. దీంట్లో వచ్చేసి డిజైన్స్ చూడండి, ఒకటి ఒకటి డిజైన్స్ సంబంధమే లేదు. కలర్ కాంబినేషన్స్ ఒకటే ఉంటాయి కానీ డిజైన్స్ వేరే ఉంటాయి. సో ఫుల్ వీడియో చూసి ఒకవేళ నచ్చినట్లయితే వెంటనే పర్చేస్ చేసుకోండి. మంచి ఆఫర్ కాబట్టి వీలైనంత తొందరగా అయితే అయిపోతూ ఉంటాయి శారీస్.
నమస్తే మాధవ్ గారు.
మంచి మంచి ఆఫర్, ఇవ్వని ఆఫర్, ఓకే.
మంచి ఇవ్వని ఆఫరు. ఫుల్ వాయిల్ శారీస్, ఫుల్వాయిల్ శారీస్ వరకు మన కంపెనీ వాళ్ళతో పోరాడి గెలిసాం.
ఓకే.
ఇప్పుడు జాగ్రత్తగా ఇప్పుడు వాళ్ళు ఏ కాస్ట్ ఇస్తున్నారో ఆ కాస్ట్ ఇస్తున్నాను.
ఓకే.
దీంట్లో ఏ మార్జిన్ వేసుకోవట్లా మన కస్టమర్స్ కోసం.
ఓకే.
మళ్ళీ ఫిబ్రవరి వరకు అయితే ఫుల్ వాయిల్ శారీస్ స్టాక్ రాదండి.
Okay okay.
Janaki, Khatau, Aravinda మూడు కంపెనీలు చూపిస్తాను.
ఓకే.
ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రేటు, ఆ కంపెనీ క్వాలిటీ గురించి కూడా మీకు వివరణ ఇస్తాను నేను అండి.
ఓకే.
ఇదిగోండి శారీ వచ్చి, అంటే ఓపెన్ చేయాలి, ఓపెన్ చేశాను. పళ్ళు, ఇది బార్డరు, ఇది ఇగో జానకి వచ్చేటప్పటికి మీరు సింబల్ ఇది ఒకటే గుర్తుంది.
ఓకే.
కొంచెం చూడండి ఇక్కడ ఇట్లా లైన్ వస్తుంది జానకి.
లైన్ వస్తుంది. ఓకే.
ఇది Janaki company full voile sari, Pure full voile అండి.
okay.
ఇది ఫుల్ వాయిల్ కాకపోవడం అనేది మాత్రం ఏముండదు. మనం ఫుల్ వాయిల్ అంటే ఫుల్ వాయిల్ ఇస్తాం.
ఓకే.
కొంతమంది దగ్గర మన దగ్గర తీసుకుని ఇందులో సిల్క్ మిక్స్ అయిందని అదే అంటున్నారు. నేను కంపెనీ వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళ ల్యాబ్ లో చెక్ చేసుకోమన్నారు. చెక్ చేసుకోండి, నో డౌట్.
ఓకే.
వాళ్ళు క్లారిటీ కావాలంటే అని చెబుతున్నారు. దాంతోపాటు మన వాళ్ళతో ఫైట్ చేసి కస్టమర్కి మంచి రేట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో మనం మంచి ప్రైస్ ఇస్తున్నాం అండి.
ఓకే.
ప్రైస్ చెబితే మాత్రం కంగారు పడతాం. ఇంతకుముందు అమ్మే రేటు వేరు, ఇప్పుడు రేటు వేరు, ఫిబ్రవరిలో అమ్మే రేటు వేరు.
అదే అదే. ఓకే ఓకే ఓకే.
ఫిబ్రవరిలో అయితే స్టాక్ రాదు. ఇప్పుడు benefit customer full value Janaki 5 saris తీసుకున్నారనుకోండి, అబోవ్ 1050కి వస్తుంది ఈచ్ వన్.
ఓకే
అంటే 5 చీరల పైన తీసుకుంటే.
ఓకే.
అదే 5 చీరల లోపు తీసుకున్నారనుకోండి 1150 Each one.
ఓకే.
క్లారిటీగా చెబుతున్నాను, మళ్ళీ దీంట్లో కన్ఫ్యూజ్ లేదండి.
అదే అదే. ఓకే.
ఓన్లీ 5 శారీస్ అబోవ్ తీసుకుంటే 1050, 5 శారీస్ బిలో తీసుకుంటే 1150 జానకి వరకు.
1050, 11.
మళ్ళీ కటావు అరవింద వేరే ప్రైస్, అది కూడా చెప్తారు.
జాగ్రత్త. ఆహా.
ఓకేనండి.
Okay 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 ఓకే.
ఇది ఇప్పుడు మనం జానకి చూపిస్తాం. ఇప్పుడు పింక్లో డిజైన్స్, పింక్లో డిజైన్స్, అందులో లైట్ క్రీమ్ షేడ్. అంటే ఏ కలర్ ఆ కలరు ఆ కలరు అంత చేంజ్ అవుతుంటుందండి.
Designs change అవుతూ ఉంటాయి కదా. ఓకే.
ఇది వచ్చేటప్పటికి లెమన్ ఎల్లో, ఇది లెమన్ ఎల్లోలో డిజైన్స్, లెమన్ ఎల్లో అండి.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి మంచి pista green, dusty green, ఇదిగోండి అన్నీ కూడా.
Ice cream colour తగ్గినా? ఓకే.
మళ్ళీ పులివేలు మాత్రం ఫిబ్రవరి వరకు రాదండి. అప్పుడు వాళ్ళ రిక్వైర్మెంట్ రేట్ ఎట్లా ఉంటుందో అప్పుడు పెట్టే రేటు.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే మన కంపెనీ వాళ్ళని ఫైట్ చేసి మన ప్రొడక్షన్ కాస్ట్ ఇస్తున్నాం.
ఓకే
చూడండి, మంచి లైట్ గ్రీన్, ప్రతి కలర్కి డిజైన్ చూపిస్తున్నాం మనం.
ఓకే ఓకే.
జానకి సింబల్ ఒకటే, ఇది ఒకటేనండి. ఇదిగో లైన్ వస్తుంది, చిన్న లైన్ వస్తుంది.
లైన్, చిన్న లైన్ వస్తుంది. ఓకే. అంటే ఇప్పుడు మీరు 3 కంపెనీస్ ఇస్తున్నారండి.
3 కంపెనీలు ఇస్తున్నాం.
3 కంపెనీలు అదే రేటు?
కాదు కాదు, ఆ కంపెనీ ఆ రేటు వేరు, ఇది జానకి వరకు ఈ రేటు.
ఆహా, అది వేరే రేటా? ఓకే ఓకే
ఆ రేటు కూడా మనం ఎట్లా వస్తుందో చెప్తాం.
ఓకే.
డిజైన్స్ ప్రతి చీరకి మారుతున్నాయి కదండి.
మారుతాయండి.
మామూలుగా ఏంటంటే ఏదో 4 కలర్స్ ఒకలాగా అలాగ వస్తాయి కదా.
5 శారీస్ అబోవ్ తీసుకుంటే ఈచ్ వన్ 1050.
ఓకే
5 శారీస్ బిలో తీసుకుంటే ఈచ్ వన్ 1150.
ఓకే
ఇది క్లారిటీ ప్లస్ షిప్పింగ్. ఇదిగోండి
ఓకే.
చూడండి, మనం చూపించే ప్రతి వీడియో కూడా మన చేతులు నొప్పి పడతాయి, వాళ్ళ కళ్ళు నొప్పి పడతాయి. ఇంకా
స్టాక్ అయితే బాగా తీసుకొస్తున్నారులేండి.
అలా చూపిస్తాం.
అదే అదే.
ఇదిగోండి వైట్లో జానకి ఫుల్ వాయిల్ అండి. ఇది మళ్ళీ మనం చెబుతున్నాం, ఇది ఇందులో వేరే ఇందులో ఏం పొరపాటు ఉండదు.
ఓకే.
జానకి అంటే జానకే వస్తుంది అది.
స్క్రీన్ షాట్ కరెక్ట్గా తీసి పెట్టండి సార్. మనకి ఈ శారీస్ కిందేస్తున్నారు కదా, అప్పుడే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఈజీ అవుతుంది మీకు, ఈజీ అవుతుంది సార్కి కూడా ఈజీ అవుతుంది.
అవును, Grey combination.
చూస్తున్నారు కదండి, 5 శారీస్ తీసుకుంటే మీకు 5 శారీస్ అండ్ 5 శారీస్కి అబౌవ్ తీసుకుంటే మీకు జస్ట్ 1050లో వచ్చేస్తున్నాయండి ఈ శారీస్.
Each one 1050. 5 saris above ఎన్ని తీసుకున్నా, 5 శారీస్ బిలో ఎన్ని తీసుకున్నా 1150.
1150.
ఇందులో మళ్ళీ ఏమి డిస్కౌంట్లు ఉండవు, కన్ఫ్యూజ్ ఏమి ఉండదు.
కన్ఫ్యూజన్ అవి ఏమీ లేవు.
ఓన్లీ జానకియే తీసుకోవాలి, అలా తీసుకుంటేనే వస్తాయి ఈ రేటుకి.
ఆహా, ఓన్లీ జానకినే తీసుకోవాలి.
అంతే, ఓన్లీ జానకి అయితేనే ఈ రేటు.
ఓకే ఓకే.
అది
ఆహాహాహా. ఈ వీడియో వరకు మాత్రం.
ఈ వీడియో వరకే, ఈ జానకి ఫుల్ వాయిల్ వరకు.
మామూలుగా అయితే మేము చెప్తాం కదా ఎన్ని శారీస్ అని, బట్ ఈ వీడియోలో వరకు మాత్రం ఓన్లీ ఈ ఫుల్ వాయిల్ శారీస్, ఈ వీడియోలో చూపించే శారీస్ వరకు మాత్రమేనండి ఈ ఆఫర్.
అవును అవును. అంటే ఇది మీకు హోల్సేల్ వాళ్ళకి బెనిఫిటే, అందరికీ బెనిఫిటే.
అవును అవును.
పాత రేటు గురించి మాట్లాడొద్దు, నేను వరకు రేటు గురించి మాట్లాడొద్దు, రేపు వచ్చే రేటు గురించి అడగొద్దు.
ఓకే, అంతే అంతే
స్పెషల్ ఇవ్వాలనుకుంటున్నా ఇస్తున్నాం అంతే.
అంతేనండి.
ఫైట్ చేసాం కంపెనీ వాళ్ళతో, రేటు తక్కువ తీసుకున్నాం, మనం ఏం మార్జిన్ చూసుకోకుండా ఇచ్చేస్తున్నాం అంతే.
ఓకే ఓకే ఓకే,
ఇది నమ్మిన వాళ్ళకి బెనిఫిట్, నమ్మని వాళ్ళకి మనం ఎప్పుడు చెప్పలేమనుకోండి.
అంతేలేండి, అంతే అంతే.
చూడండి,
ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదండి, వన్ టైం ఆఫర్ అనుకోవచ్చు.
ఇంకా మళ్ళీ మళ్ళీ అసలు పొరపాటు అంతే.
ఓకే, సో నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే మనం ఆఫర్లో పెట్టాం కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. అందులో ఫుల్ వాయిల్ శారీస్కి ఉన్న ప్రైస్ అంతా ఇంత కాదు. ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి, మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఫుల్ వాయిల్ శారీస్.
5 శారీస్ అబోవ్ జానకి ఫుల్ వేల్ తీసుకుంటే 1050, below తీసుకుంటే 1150.
Okay ఓకే
మనం చాలా స్పష్టంగా క్లియర్గా చెబుతున్నాం, ఇందులో కన్ఫ్యూజ్ ఏం లేదండి.
ఓకే
ఇది ఈ వీడియో వరకే, ఈ స్టాక్ ఉన్నంత వరకే.
ఓకే
మళ్ళీ ఫిబ్రవరి వరకు ఫుల్ వేల్ శారీస్ అయితే రాదు, అప్పటి వరకు ఫుల్ వేల్ తెప్పించాం. మళ్ళీ అన్ని కొత్త డిజైన్స్, ప్రోగ్రామింగ్ అంతా మారిపోద్దండి, మొత్తం మార్చేస్తున్నాం.
okay okay.
రేపు ఈ వీడియో రేపు రిలీజ్ చేసాను మాధవ్ గారు.
అలాగే అలాగేనండి, అలాగే.
రేపు శుక్రవారం ఒక రోజులోనే అయిపోతుంది నాకు తెలుస్తుంది.
ఎందుకంటే ప్రైస్ అండి, ప్రైస్ చాలా తక్కువ.
ఈ రేటుకి ప్రైస్
మీరు డిజైన్స్ కూడా మంచి మంచి డిజైన్స్ తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి.
మంచి మన డిజైన్స్ అందులో ఏం తేడా లేదు. ఇన్ని రంగులు చూపించాం, దగ్గర దగ్గర మనకి 150 నుంచి 200 శారీస్ వరకు చూపించాం.
Okay okay okay.
Only Janaki company.
Janaki okay
మళ్ళీ చెబుతున్నాను అందరికీ, 5 saris above ఎన్ని కొన్నా 1050, 5 saris below ఎన్ని కొన్నా 1150 plus shipping extra.
okay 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 ఓకే.
5 కొంటేనే అది.
చూసారు కదండి, మంచి మంచి శారీస్ చూపించారు. అండ్ ఇంకోటి ఏంటంటే మంచి ఆఫర్ అండి. ఈ ఆఫర్ మీకు మళ్ళీ మళ్ళీ అయితే రాదు, వన్ టైం ఆఫర్ అని చెప్పుకోవాలి. మీకు ఈ ప్రైసెస్కి మీరు బయటకు ఎక్కడ వెళ్ళినా దొరకవు. ఇంకోటి ఏంటంటే కంపెనీ అండి, జానకి కంపెనీ అని స్పెసిఫిక్గా సార్ మీకు ఐడెంటిఫికేషన్ చూపించారు. ఇదిగోండి, ఈ లైన్ ఉంటే మనకి జానకి కంపెనీ. మీకు ఇక్కడ కంటే కూడా ఇక్కడ బాగా తెలుస్తుంది చూడండి. ఇదిగోండి, ఈ లైన్ ఉంటే జానకి కంపెనీ అనేసి. సో ఈ వన్ టైం ఆఫర్ కాబట్టి మీరు చూసిన వెంటనే అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.